ఇగో సంతోష్ పొద్దున్నే బండి కడుగుతున్నాడు, వాళ్ళ నాన్న సంతోష్ ఇద్దరు కలిసి. చూడండి ఎట్లా రుద్దుతున్నాడు. తెల్లగా కావాలని రుద్దుతే, ఆ? సరేనా? సర్పు నీళ్ళ? అబ్బా బాబా, అద్దు అద్దు అందులో అద్దు. చూడండి ఎట్లా కడుగుతున్నాడు. మెల్లె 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 మెల్లె. ఇట్లాంటి పనులు అయితే చేస్తాడు అన్నట్లు. ఏదన్నా బలవంతంగా చేయమంటే చేయడు. ఈ రుద్దడము కడగడము ఇట్లాంటివి అయితే మంచిగా చేస్తాడు. అగో చూడండి ఎట్లా. రుద్దు నాన్న రుద్దు, తెల్లగా కావాలి బండి. బండి మీద పోతావు కదా నువ్వు. సంతోష్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సంతోష్ ఎట్లా పని చేస్తున్నాడో కామెంట్లు కూడా చేయండి. చూడండి సర్పు సబ్బేసి తుడిచిండ్రు, మళ్ళీ ఇప్పుడు నీళ్ళు పోసి కడుగుతున్నాడు సంతోష్. చూడండి ఎట్లా పోస్తున్నాడు. పోయినా నీళ్ళు పోయి. బాబా బండి మీద పోయిరా, కింద పోయకు.